ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారో వినే ముందు,
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా పరిష్కరించడానికి శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అందువల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సంతానం లేకపోవటం, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విదేశీ ఆలస్యం, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవటం, భర్త మాట వినకపోవటం, మీకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణ నెంబర్ 1 స్పెషలిస్ట్ కోయి గురువులు శ్రీ కోయరాజు గారు. గురువుగారిని సంప్రదించవలసిన నెంబర్ 6303087995. ఖచ్చితంగా మీ ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపిస్తారు గురువుగారు. ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి, నా చేతిని పట్టుకొని నీ సాయి చెప్పే శుభవార్తను విను, తప్పకుండా నువ్వు ఆనందిస్తావమ్మా అని చెప్పి బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందాం. తల్లి, ఈ వార్త నీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. నీ జీవితంలో చాలా గొప్ప మార్పు వస్తుంది. ఈ నా మాట నీ అంతట నువ్వు వినలేవమ్మా. నా ఆశీర్వాదం వల్లే ఇది వినగలుగుతున్నావు. నా అనుగ్రహం వల్లనే నేను చెప్పిన వెంటనే నా చెయ్యి తాకు. అలా తాకగలిగావు అంటే ఈరోజు నా చెయ్యి పట్టుకున్న నీకు నేను చెప్పే ఈ వార్త ఆనందంగా స్వీకరించు. ఏంటో చెబుతాను వినమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు. నీకైనా మంచి కాలం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఆనందంగా ఉండు. అతి త్వరలో నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు అందిస్తాను. ఇక భయాన్ని విడిచి ధైర్యంగా ముందడుగు వెయ్యి. ఎల్లవేళలా నిన్ను కాపాడుకోవటానికి నేనున్నాను కదా. అసలు ఈ సాయి అవతారం ఎత్తిందే నా బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకోవటానికి. ఇకనైనా ప్రశాంతంగా ఉండు. నీ పనులన్నింటికీ కూడా పరిష్కారం చూపిస్తాను. ఒక్కటి చెప్పు తల్లి, ఆ భగవంతుడు ఇప్పుడు లెక్కలేనన్ని సమస్యలు ఇచ్చాడు అంటే ఒక బలమైన కారణం ఉంది.
సంతోషం కూడా నీకు రాబోతుంది అని అర్థం. కాబట్టి కష్టాలు వచ్చాయని బాధపడుతూ కూర్చోకుండా ధైర్యంగా ఎదిరించి మాట్లాడు. అప్పుడే కదా నువ్వు ఆశపడే జీవితం నీకు దొరుకుతుంది. కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అంటూ నువ్వు అక్కడే కూర్చుంటే విజయాన్ని నువ్వు ఎలా తాకగలవు చెప్పు? నువ్వు ఎదురు చూసే మంచి జీవితం నీకోసం ఎదురు చూస్తుంది. నీకైన జీవితం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్తాను విను. నేనేం చెయ్యబోతున్నానో నీకు తెలియడం లేదు కదా బిడ్డ. సరే చెప్తాను వినమ్మా. నువ్వు గెలుపు దారిలో వెళ్ళడానికి ఒక మంచి దారిని ఏర్పాటు చేశాను. ఒకవేళ నువ్వు చెడువైపు నడిస్తే నీ చెయ్యి పట్టుకొని జాగ్రత్తగా ఒక మంచి దారిలో జాగ్రత్తగా నడిపించుకుంటాను. అవును బిడ్డ, నమ్మకంతో ఉండమ్మా. ఇన్ని రోజులు నువ్వు వింటున్నావు కూడా. నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది. బాబా, నన్ను మోసం చేసి అవమానించిన వారికి కాలం అసలు ఎలా బుద్ధి చెప్తుంది? వాళ్ళను నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? నన్ను ఏం చెయ్యనివ్వు, నువ్వు ఏం చెయ్యవు, కాలమే సమాధానం చెబుతుంది అని నన్ను బుజ్జగిస్తూ ఉన్నావు. ఎందుకు బాబా అని అడుగుతున్నావు కదా. దిగులు పడకమ్మా, తప్పకుండా కాలమే సమాధానం చెబుతుంది. ఇది నీ సాయి వాక్కు తల్లి. ఇలానే నీకు జరిగి తీరుతుంది. కాలానికి చాలా శక్తి ఉంటుంది. దీని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. కాలం వారిని ఎలా శిక్షిస్తుందో నీకే తెలుస్తుంది. అప్పటి వరకు ఎలా గడపాలి, ఎలా ఉండాలి అనుకుంటున్నావు. వాటికి తగ్గ సమాధానాలు, పరిష్కారాలు అందిస్తూ ఉంటాను. కాస్త గమనిస్తూ ఉండు, నీకే అర్థమవుతుంది. బాబా చెప్పే సందేశాలు, వాక్కులు అస్సలు నిర్లక్ష్యం చెయ్యకు. వాటన్నింటినీ గమనిస్తూ ఉన్నట్లయితే నీకైన మంచి రోజులను నీకొచ్చినట్లే. నీ బాబా సందేశాలన్నీ విసిరిపారేయకుండా జాగ్రత్తగా ఎందుకు చెప్తున్నారో ఆలోచించు. అప్పుడే నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. నీ కష్టాలకు ఒక ముగింపు వస్తుంది. నీ బాబా మీద పూర్తి నమ్మకంతో ఉండు. నీకంతా మంచే జరుగుతుంది బిడ్డ. ఇక నీ సాయి ఆశీస్సులు ఎల్లప్పుడూ నీపై ఉంటాయి. బాబా మీద నమ్మకంతో ఉండు తల్లి, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయమెందుకు చెప్పు.